హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత KCR కు తీవ్ర ప్రమాదం, అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేసీఆర్ ప్రస్తుతం తీవ్ర ప్రమాదంలో ఉన్నారంటూ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, కేసీఆర్, కేటీఆర్, నేను ముగ్గురిది రక్త సంబంధం. పదవులు పోతేనో పార్టీ నుంచి సస్పెండ్ చేస్తేనో పోయే బంధం కాదు మాది. కానీ ఎవరైతే దురుద్దేశపూరిత భావాలతో పార్టీలో ఉంటారో, కేవలం డబ్బు సంపాదించుకోవాలనే ఆలోచనతో ఉంటారో ఆ వ్యక్తులకు కావాల్సిందల్లా మేము ముగ్గురం కలిసి ఉండొద్దని. మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వారికి అధికారం వస్తుంది. అందులో భాగంగా మొదట నన్ను పార్టీ నుంచి పంపించేశారు. కానీ రేపటి రోజు ఇదే ప్రమాదం కేటీఆర్కు అలాగే మీకు అంటే కేసీఆర్కి కూడా పొంచి ఉందంటూ ఆవిడైతే సంచలన వ్యాఖ్యలు చేశారు. దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతుందో చూసుకోండి నాన్న. అల్టిమేట్గా భారత రాష్ట్ర సమితిని హస్తగతం చేసుకోవడానికి మన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసేందుకు జరుగుతున్న కుట్రలో భాగంగానే నన్ను పార్టీ నుంచి పంపేలా చేశారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. 20 ఏళ్లు పార్టీ కోసం పనిచేసిన నా భాగస్వామ్యం ఏమి భారత రాష్ట్ర సమితిలో లేదా? కేవలం హరీష్, సంతోష్ల భాగస్వామ్యమే ఉందా? వారు మేకవన్య పులులు నాన్న. ఒక కుమార్తెగా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళను ఉండనిస్తే పార్టీ ఎలా ఉంటుందో ఆలోచన చేయండి అని కవిత పేర్కొన్నారు. బుధవారం ఇక్కడ తెలంగాణ జాగృతి కార్యాలయంలో కవిత విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇక అలాగే భారత రాష్ట్ర సమితి ప్రాథమిక సభ్యత్వానికి అలాగే ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక వారు మన మంచి కోరుకునే వారు కాదంటూ చెప్తున్నారు. నీ చెల్లిని, ఒక మహిళా ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీసులో కూర్చొని నా మీద కుట్ర జరుగుతోందని స్వయంగా చెప్పినా కార్యనిర్వాహక అధ్యక్షుడైన మీరు అంటే కేటీఆర్ను ఉద్దేశించి కనీసం ఫోన్ చేయరా? కేసీఆర్ బిడ్డనని నేను మాట్లాడితేనే స్పందన రాలేదంటే ఇక సాధారణ మహిళా నాయకులకు కార్యకర్తలకు అన్యాయం జరిగితే రెస్పాన్స్ వస్తుందా? నన్ను సస్పెండ్ చేయగానే అక్కడ మహిళా నాయకులు కూర్చొని గొంతు విప్పే అవకాశం లభించడం సంతోషంగా అనిపించింది. ఇటువంటి అంతర్గత ప్రజాస్వామ్యం రావాలని నేను కోరుకున్నా. కోటరీల అడ్డంకులు లేకుండా యాక్సెస్ కావాలి అన్న. ఈరోజు హరీష్ అన్న సంతోషం మీతో బాగున్నట్లు నటించవచ్చు, కానీ వారు మన మంచిని కోరుకునేవారు కాదు. వాళ్ళని దూరం పెట్టి కరుడుగట్టిన తెలంగాణ ఉద్యమకారులను దగ్గరికి తీసుకొని ప్రజల వద్దకు పోతేనే మన పార్టీ బతుకుతుంది, నాన్న పేరు బాగుంటుంది. ఈరోజు నాన్నపై సిబిఐ కేసు వచ్చిందంటే అది కేవలం హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి వల్లే అంటూ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ఆయనే సమస్య సృష్టించి పరిష్కరించినట్లుగా చేస్తారంటూ కూడా వ్యాఖ్యానించారు. హరీష్ రావు ట్రబుల్ షూటర్ అని గొప్పలు చెప్పుకుంటారు, కానీ నిజానికి ఆయనే ట్రబుల్ సృష్టించి ఆయనే పరిష్కరించినట్లు చేస్తారు. దానికి తాజా ఉదాహరణ ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ ఒక్కరే అభ్యర్థిని నిలబెట్టాలని భావించింది.
కానీ హరీష్ రావు అంతర్గతంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళతో మాట్లాడుకొని మీరు మద్దతు ఇస్తే మావయ్యతో మాట్లాడి రెండో అభ్యర్థిని నిలబెడతానని చెప్పారు. అప్పటికే మన పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు పోయిన తర్వాత రెండో అభ్యర్థిని పెడితే ఎంత గందరగోళం ఏర్పడుతుంది. నాకు ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఫోన్ చేసి ఈ విషయం చెబితే నేరుగా కేసీఆర్కే ఫోన్ చేసి అడిగాను. ఒక్కరే అభ్యర్థిని పెడుతున్నామని ఆయన స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని సదరు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేతో చెప్పారు. 2018 ఎన్నికల్లో హరీష్ రావు 20-25 మంది ఎమ్మెల్యేలకు పార్టీ ఇచ్చిన డబ్బులు కాకుండా అదనంగా నిధులు ఇచ్చారు. ఆయనకి అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? 100% అవి కాళేశ్వరం అవినీతి డబ్బులే. అయినా అదనంగా ఎమ్మెల్యేలకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇక 2009లో రామన్నను అంటే కేటీఆర్ను సిరిసిల్లలో ఓడించడానికి 60 లక్షలు పంపించారు. గజ్వేలులో కేసీఆర్ను ఓడించడానికి ప్రయత్నించారు. నన్ను నిజామాబాద్లో ఓడించడానికి కుట్ర పన్నారు. ఒకవైపు కేసీఆర్ కుటుంబాన్ని ఓడించాలి, మరోవైపు కేసీఆర్ పేరుతో వచ్చే ప్రయోజనాలు మాత్రం పొందాలని చూస్తున్నారు. హరీష్ రావు కారణంగానే జగ్గారెడ్డి, చెరుకు శ్రీనివాసరెడ్డి, రఘునందన్ రావు, అలాగే మైనంపల్లి, విజయశాంతి, విజయరామారావు, ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళందరూ కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. కేటీఆర్ నియోజకవర్గం పరిధిలోని నేరెళ్లలో ఇసుక లారీ ప్రమాదంలో ఒక దళిత బిడ్డ చనిపోయిన ఘటనలో సీఎంఓ నుంచి సంతోషరావు ఫోన్ చేయించి పోలీసుల చేత 7 దళిత బిడ్డలను తీవ్రంగా కొట్టించారు. చెడ్డ పేరు రామన్నకు వచ్చింది. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరిట కోట్లు దండుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హరీష్ రావు, సంతోష్ రావు, శ్రవణ్ రావుల పాత్ర ఉంది. ఇలాంటి వారిని పక్కన పెట్టి నిజాలు మాట్లాడే నన్ను పార్టీ బయటికి పంపితే బాగుంటుందా అంటూ ఆవిడ ఇంకా చాలా వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీనిపై కేసీఆర్, కేటీఆర్ ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది.